నమస్తే, welcome to M N R skills channel. Reliance Foundation scholarships, Reliance Foundation under graduate U G scholarships two thousand twenty four to twenty five. Degree చదివే వారికి శుభవార్త. డిగ్రీ చదివే వారికి రెండు లక్షల రూపాయలు స్కాలర్షిప్. పదిహేను లక్షల లోపు ఆదాయం గలవారు వీటికి అర్హులు. ఈ స్కాలర్షిప్ పూర్తి వివరాల కొరకు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకు మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేస్తూ, లైక్ చేస్తూ, మీ స్నేహితులకు అలాగే మీ బంధువులకు ఫార్వర్డ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ, ఇక వివరాల్లోకి వెళ్తే, Reliance foundation U G scholarship degree చదువుకునే విద్యార్థులకు మొత్తం రెండు లక్షల రూపాయలు ఉపకార వేతనం. ప్రముఖ ప్రైవేటు పారిశ్రామిక సంస్థ రిలయన్స్ ఫౌండేషన్ పేద ప్రతిభావంతులైన విద్యార్థులకు ఉపకార వేతనాన్ని అందిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను స్కాలర్షిప్ పథకానికి సంబంధించి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తం ఐదు వేల మంది విద్యార్థులకు ఉపకార వేతనం అందించనున్నారు. డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు దరఖాస్తుకు అర్హులు. రిలయన్స్ ఫౌండేషన్ యూజీ స్కాలర్షిప్ రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై ఐదు అర్హతలు: కనీసం అరవై శాతం మార్కులతో పన్నెండవ తరగతి లేదా ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత కలిగి ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు టు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ఏదైనా stream regular full time degree course మొదటి సంవత్సరం చదువుతూ ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయము పదిహేను లక్షల రూపాయలకు మించకూడదు. స్కాలర్షిప్ విలువ: ఎంపికైన డిగ్రీ చదువుకునే విద్యార్థులకు మొత్తం రెండు లక్షల రూపాయల ఉపకార వేతనాన్ని అందిస్తారు. ఎంపిక విధానం: యాప్టిట్యూడ్ టెస్ట్ స్కోర్, గతంలో విద్యార్థులు చూపిన అకాడమిక్ ప్రతిభ, వ్యక్తిగత సమాచారం ఆధారంగా ఎంపిక ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు, అంటే అక్టోబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. ఇంకా ఈ స్కాలర్షిప్ యొక్క పూర్తి వివరాలను తెలుసుకున్నట్టుకు అధికారిక వెబ్సైట్ను సందర్శించగలరు. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను కూడా చూసి అప్లై చేసుకోగలరు. పూర్తిగా సమాచారాన్ని చదివి ఆన్లైన్లో అప్లై చేసుకోగలరు. మరెందుకు ఆలస్యం, వెంటనే అప్లై చేసుకోండి. రెండు లక్షలు స్కాలర్షిప్ పొందండి. మున్ముందు పూర్తి వివరాలు తెలుసుకున్నట్టుకు, మీరు సెలెక్ట్ అయినటువంటి లిస్టు మొదలైనటువంటి విషయాలు తెలుసుకున్నట్టుకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను ఎప్పటికప్పుడు పరిశీలించగలరు. అలాగే ప్రతి ఏటా ఈ స్కాలర్షిప్ ఇవ్వబడుతుంది కనుక మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం సంబంధించిన కూడా డిస్క్రిప్షన్ లింకును పరిశీలించినట్లయితే అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటున్నది మీ శ్రేయోభిలాషి నాగరాజు. ధన్యవాదములతో ఆల్ the best.